సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
రాజ్ తరుణ్ లావణ్య కేసులో ప్రముఖంగా వినిపించే మస్తాన్ సాయి. ఆ మస్తాన్ సాయిని ఇప్పుడు డ్రగ్స్ కేసులో పోలీసులు అరెస్టు చేసినట్లుగా తెలుస్తోంది. మస్తాన్ సాయి ఢిల్లీ నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి విక్రయిస్తున్నట్లుగా పక్కా ఆధారాలు సేకరించిన సెబ్ పోలీసులు గుంటూరులో ఓ దర్గాలో తలదాచుకున్న అతన్ని అదుపులోకి తీసుకున్నారు. జూన్ 3న విజయవాడ రైల్వే స్టేషన్లో డ్రగ్స్ తరలిస్తున్న కేసులో మస్తాన్ సాయి నిందితుడిగా ఉన్నాడు. అతడి కోసం 2 నెలలుగా పోలీసులు గాలిస్తున్నారు. కానీ అతడు పోలీసుల కళ్లు కప్పి తప్పించుకు తిరుగుతున్నాడు. చివరికి ఈ రోజు పోలీసులకు పట్టుబడ్డాడు. విజయవాడలో మస్తాన్ సాయిని సెబ్ అధికారులు విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది. అతని కాంటాక్ట్స్ పై దృష్టి పెట్టారు. మస్తాన్ సాయి ఎవరెవరికి డ్రగ్స్ సప్లై చేస్తున్నాడు, సినిమా ఇండస్ట్రీలో ఎవరితో పరిచయాలున్నాయన్న కోణంలో కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అలాగే పలువురు అమ్మాయిలను కూడా అతను మోసం చేసినట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. ఏపీ, తెలంగాణలోని అమ్మాయిలే టార్గెట్లుగా పలు మోసాలకు పాల్పడినట్లుగా తెలుస్తోంది. అతని ఫోన్లో పలువురు అమ్మాయిల వీడియోలు ఉండడం కలకలం రేపుతోంది. హైదరాబాద్లోని వరలక్ష్మి టిఫిన్స్ డ్రగ్స్ కేసులో కూడా మస్తాన్ సాయి నిందితుడిగా ఉన్నాడు. గత ఏడాది సెప్టెంబర్ 13న రాజేంద్రనగర్ ఎస్ఓటీ, మోకిలా పోలీసులు సంయుక్తంగా డ్రగ్స్ ఆపరేషన్ నిర్వహించారు. ఇందులో వరలక్ష్మి టిఫిన్ సెంటర్ యజమాని ప్రభాకర్ రెడ్డి, అనురాధ మరో వ్యక్తిని అరెస్టు చేసినట్లుగా తెలుస్తోంది. ఈ కేసులోనే A4గా మస్తాన్ సాయి ఉన్నాడు. అప్పట్లో కేవలం డ్రగ్స్ వినియోగదారుడు అని నోటీసులు ఇచ్చి వదిలేశారు. విచారణలో అనురాధకు గోవాలోని నైజీరియన్లతో లింకులున్నాయని, వారి సాయంతోనే డ్రగ్స్ తెస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఆమె అరెస్టు కావడంతో సాయి మస్తాన్ కూడా డ్రగ్స్ తెప్పించుకొని ఇతరులకు అమ్ముతున్నట్లుగా తేలింది. రాజ్ తరుణ్ లావణ్య కేసులో కూడా మస్తాన్ సాయి కీలకం. లావణ్యకు మస్తాన్తో ఎఫ్ఐఆర్ ఉందని, అందుకే కొన్నేళ్లుగా ఆమెకు దూరంగా ఉంటున్నానని రాజ్ తరుణ్ ఆరోపిస్తున్నాడు. రాజ్ తరుణ్ తో పాటు అతడి స్నేహితుడు శేఖర్ బాషా కూడా లావణ్యకు మస్తాన్ సాయికి ఎఫ్ఐఆర్ ఉందని, ఇద్దరు కలిసి మాదక ద్రవ్యాలు సేవించడంతో పాటు మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తూ ఉంటారని ఆరోపించారు. అయితే మస్తాన్ సాయి తనకు ఒకప్పుడు స్నేహితుడని చెప్పుకొచ్చింది. స్నేహం ముసుగులో గుంటూరులో తనపై అత్యాచారం కూడా చేశాడంటూ ఆమె పోలీసులకు గతంలో ఫిర్యాదు చేసింది. ఆ కేసు ఇంకా ఓపెన్లోనే ఉంది. మస్తాన్ సాయి అరెస్టుతో 2-3 డ్రగ్స్ కేసుల వ్యవహారాలు కొలిక్కొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.